Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో విద్యుత్ శాఖ linemen కరెంటు బిల్లు కట్టలేదని కనెక్షన్ కట్ చేయాల్సి వస్తుందని అనడంతో కోట్ల నర్సింహులపల్లికి చెందిన ప్రశాంత్ అనే వ్యక్తి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పేరు చెప్పి ప్రాణం ముఖ్యమా కరెంటు బిల్లు ముఖ్యమా అంటూ తీవ్రంగా బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో దీనిపై స్పందిస్తూ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొప్పదండి సిఐతో ఫోన్లో మాట్లాడుతూ తన పేరు వాడుతూ విద్యుత్ శాఖ linemen ను బెదిరించినట్లు తెలుస్తుందని, అందులో నా పేరు ఎందుకు వాడాల్సి వచ్చిందో ఎంక్వైరీ చేసి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తెలిపారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే సిఐ గారు, ఈ గంగాధర మండలం కోట్ల నరసింహపల్లిలో ఎవరో మల్లేశం అని అక్కడ జే జేఎల్ఎంను ఫోన్లో తిడుతుండు.
నమస్తే సార్. సార్ సార్
ఆ ఫోన్ ఆ రికార్డ్ ఏదో బయటకు వచ్చి అందులో నా పేరు యూజ్ చేసారు, ఎమ్మెల్యే గారు మనిషిని నేను ఎమ్మెల్యే పేరు చెప్పి ఏదో బెదిరిస్తున్నానని చెప్పి చెప్పిండు.
అచ్చా అచ్చా.
దాని మీద కొంచెం ఎంక్వైరీ చేయండి. అది నా పేరు ఎందుకు వాడాల్సి వచ్చింది?
మంచిది సార్. మల్లేశమా సార్ వాడి పేరు?
ఆ మల్లేశం అని దాని పేరు విన్నా, నాకు తెలియదు. ఆ పర్సన్ ఎవరో నాకు తెలియదు, ఈ జేఎల్ఎం తెలియదు, ఆ బెదిరించిన పర్సన్ తెలియదు, లైన్ మెన్ తెలియదు.
అచ్చా, ఓకే. సార్.
బట్ ఆ కన్వర్జేషన్లో నా పేరు వచ్చింది, ఎందుకు వచ్చింది ఒకసారి ఎంక్వైరీ చేసి అలా పిలిపించి యాక్షన్ తీసుకోండి, ఓకేనా?
అచ్చా అచ్చా. తప్పకుండా సార్. నేను హైదరాబాద్ ఉన్నా సార్, రేపు రిటర్న్ వస్తున్నా. ఇవాళ ఎస్ఐ గారికి చెప్తాను అంతే ఎంక్వైరీ.
మీకు దానికి సంబంధించి ఆ కన్వర్జేషన్ వాయిస్ రికార్డ్ కూడా పంపించాను మీకు,
మంచిది సార్, ఇప్పుడే చూస్తాను సార్.
కొంచెం యాక్షన్ తీసుకోండి. ఇంకోసారి అట్లా రిపీట్ కాకుండా మన పేరు వాడద్దు ఎందుకంటే.
మంచిది సార్. అవునవునవును సార్.
Right, okay.
మంచిది సార్, నమస్తే.
హలో సార్, అది లైన్ కట్ చేసారు మీరు మొన్న చేస్తున్నారు కదా, అది కట్ చేశారు.
హలో. ఆ,
మేము మా మా ఇక్కడ మా సత్యం ఉన్నాడు కదా ఎమ్మెల్యే, మాకు ఆయనతో నేను మాట్లాడిస్తా నీకు.
ఆ,
ఈ ఈ నెంబర్ ఇదే కదా, నేను డ్రైవర్ చేస్తా.
ఆ, ఆ.
ఇక మరి నువ్వు కట్ చేస్తున్నావు కదా, చేయరు మీరు. ఇక నేను సత్యంతో మాట్లాడి ఈ నెంబర్ నీదే కదా.
ఆ, నా మా ఏ గారి నంబర్ ఇచ్చేయి.
ఆహా, అర్థం కాలే.
మా సార్ నంబర్ ఇయ్యే.
నీ నెంబర్ ఇస్తా, నువ్వు కట్ చేస్తున్నావు కదా, సత్యంతో మాట్లాడిస్తా నీకు.
ఆ, సరే.
తెలుసు కదా సత్యం అన్న, ఆయనతో మాట్లాడిస్తా.
ఆ, ఆ,
నువ్వు కట్ చేస్తున్నావు కదా, నువ్వు డ్యూటీ చేస్తావు ఊళ్ళే, నువ్వు డ్యూటీ చేస్తావు ఊళ్ళే.
ఆ. ఆ, ఏమంటే చేస్తా, వద్దంటే పోతా.
ఇప్పుడు నువ్వు కట్ చేస్తా అంటే నువ్వు డ్యూటీ చేస్తావా
అంటే ఇప్పుడు నేను ఆ బిల్ అడగద్దా?
కదా అన్న, నేను కడతా. నువ్వు ఇంత టైం చేస్తే కుదరదు అన్న.
అది కాదన్నా, నీకు ఎన్ని ఎన్ని రోజులు చెప్తున్నావు? సంవత్సరం దాటింది.
సంవత్సరం దాకా నేను కర్మలు ఉంటున్నా అన్న, నేను ఎమ్మెల్యే గారు పని చేస్తున్నా.
అదే అదే అన్నా, నీకు సంవత్సరం దాటింది ఇప్పుడు.
నువ్వు పదహారు, ఇప్పుడు నేను పదహారు వందలు కడతా, వెయ్యి రూపాయలు కడతా.
అది కాదే, నువ్వు
నేను వెయ్యి కడతా, నేను ఇంటికి ఉండలేదు, వెయ్యి కడతా, తీసుకొని తీసుకోవాలి.
నువ్వు ఎంత నువ్వు నువ్వు నాకంటే ఏముందన్నా, నువ్వు నువ్వు కడితే డిపార్ట్మెంట్కి కదా, నాకైతే కడుతున్నావు కదా ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు అన్నావు అన్నా కట్ చేస్తున్నావు కదా, నేను ఎమ్మెల్యే సార్ మీ సొప్పదాన్ని ఎమ్మెల్యే తోని మాట్లాడిస్తా, మీ ఏ ఏ గారితో మాట్లాడతా.
ఆ మాట్లాడి అన్న ఇప్పుడు ఇప్పుడు అంటే సార్ బిల్- అది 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 కాదన్నా, ఇప్పుడు సార్ ఏమంటాడు, నువ్వు బిల్లు కట్టకు కానీ.
నువ్వు కడిగేస్తాను కదా, కడిగేసి చూసినాక నువ్వు డ్యూటీ చేస్తా నేను.
ఆ సరే,
నువ్వు కడిగేస్తావు, నువ్వు డ్యూటీ చేస్తావు, డ్యూటీ చేస్తావు కోర్టులే.
అదే నువ్వు చేయమంటే చేస్తా, లేకుండా లేదే.
కానీ నువ్వు దొరికిన నీకు ఎప్పుడు తెలుసా అన్న, నీకు టార్చర్ వేరే ఉంటది
ఆ ఆ సరే.
తెలుసా నీకు? నా గురించి తెలియదు ఇంకా నేను.
ఏ సరేనే, ఇప్పుడు నువ్వు అంటే ఇవ సరే ఇప్పుడు ఆ నువ్వు అది కాదన్నా, ఇప్పుడు నీకు సంవత్సరం దాకా అడగకున్నా కానీ.
నువ్వు నువ్వు దొరికిన టార్చర్ వేరే ఉంటుంది అన్న. ఒక ఒక మాట ఏంటవా, ఇప్పుడు ఇప్పుడు మల్రెడ్డి చేసిండు ఫస్ట్ మా ఊళ్ళే, పిల్లపురం మల్రెడ్డి చేసిండా, లైన్ మ్యాన్ చేసిండు ఆయన.
ఆ ఆ ఆ తిల్లపురం మళ్ళీ ఆయన లైన్మెన్ కాదు.
ఆయన చనిపోయాడు తెలుసా నీకు?
ఆ
ఆయన ఎంత మాకు ఇట్లా నీ లెక్క మాకు గుండెకాలు చూపెట్ల ఆయన.
నేనే ఇప్పుడు మే ఇప్పుడు నీకు ఎన్ని ఎప్పుడు నుంచి ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నా అయినా సరే.
కానీ ఇప్పుడు నువ్వు నువ్వు అన్న నువ్వు గుండెతాను చూపిస్తున్నావు కానీ కానీ నువ్వు గుండెతాను చూపిస్తున్నావు కానీ గుండెతాను దొరికినా నీకు ఏముంటుందో నీకు తెలుస్తుంది ముచ్చట ఏందన్నది.
ఇప్పుడు మీ అన్న- మీ అన్న నా తమ్ముడా?
నీకు ఏం కూడా అడ్రస్ లేకు అడ్రస్ లేకుండా చేసి పడుతుంటాం మేము, తెలుసా నీకు నా గురించి?
ఆ అదే అదే
మీకు ఏందన్నది నీకు అడ్రస్ కూడా ఏం తెలియదు
సరే సరే, నువ్వు కట్- నువ్వు కట్ట కడితే కట్టులే, కట్టకు అంటే ఇప్పుడు.
అన్న, అడ్రస్ కూడా తెలియకుండా చేస్తా నేను,
ఆ సరే సరే.
ఓకేనా?
ఆ సరే చెయ్యి.
నువ్వు దొరకవా నాకు?
ఆ, నేను నువ్వు రోజు వస్తున్నా, దొరకడేమో, రోజు ప్రతి రోజు వస్తున్నా నేను.
నువ్వు దొరకవా నాకు?
అరే నేను రోజు వస్తున్నా మీ ఊరికే.
నీకు నిన్ను డ్యూటీ చేయగలుగుతావా?
నువ్వు చేయమంటే చేస్తా, పొమ్మంటే పోతా, ఇంకేం.
నువ్వు కడిగేస్తాను, కడిగేసి చూడు, కడిగేసినాక నీ సంగతి ఏందో నేను చూస్తా. నేను
అది చేస్తా అంటే నువ్వు ఇప్పుడు మొన్న మొన్న ఏమన్నావు అన్న, మేము కట్టుకుంటాం అంటే ఇప్పుడు మాకు చాలా రోజులే, సంవ- రెండు సంవత్సరం కాదు రెండు సం- సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు అయిందని చెప్పాను.
చేస్తా అన్న చేస్తా అన్న కానీ వీలు కాదు ఇప్పుడు. నేను పదహారు పదహారు కడతా, వెయ్యి కడతా, వెయ్యి రూపాయలు కడతా, ఇంటి కౌంట్లో వెయ్యి కడతా.
నువ్వు ఎన్ని రోజులు అయినా బిల్లు కట్టగా? అరే నువ్వు ఎంత అన్న వెయ్యి కాదు, నువ్వు ఐదు వందలు కట్టు, నిన్ను ఎవరు వద్దంటారు? నీ
నువ్వు నువ్వు కడిగేస్తాను కదా, కడిగేసి చూడు, నీ సంగతి ఏందో చూస్తలేను నువ్వు.
ఆ బి- బిల్లు కట్టినప్పుడు కట్ చేస్తా ఉంటారు, ఏమంటారు? ఇప్పుడు బిల్లు నీకు ఎన్ని రోజులు చెప్తున్నా చెప్పు?
నీకు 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 పానం ముఖ్యమా?
సంవత్సరం రెండు సంవత్సరాలు.
నీకు పానం ముఖ్యమా, నీ బిల్లు ముఖ్యమా?
ఏది
నీకు పానం ముఖ్యమా, బిల్లు ముఖ్యమా? నేను నాకు రెండు మాట్లాడు అక్షన్.
అంటే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
ఆ
నువ్వు దొరికిన ఉంటుంది నీకు చాచర్ ఏందన్నది.
అదేనే ఏ, అంటే నిన్ను బిల్లు అడుగుడు పొరపాట మాది, అడగద్దా నిన్ను?
నువ్వు దొరికిన ఉంటుంది బిడ్డ, నువ్వు దొరికిన ఉంటది. అలాంటి ప్రశాంత్ గారు ఏందన్నది ఏం చేసినా తెలుస్తుంది తెలుసా?
అదే అదే అన్న, ఇప్పుడు నిన్ను బిల్లు అడుగు పొరపాటరా.
పొరపాటు కాదు, నువ్వు నాకు కడిగేస్తాను కదా, కడిగేసి చూడు, ఫలానా ప్రశాంత్ గారు ఏం చేసినా తెలుస్తుంది. పిచ్చలు సావదేవుతావు, నేను ఏం చేస్తానో తెలుస్తుంది. నువ్వు దొరకవు నాకు, నువ్వు నువ్వు బూడిపిల్ల బోడ దొరుకుతావు, నువ్వు తిరుపతి దొరుకుతావు నాకు
అన్నా నేను రోజు మీ ఊరికి వస్తున్నా, నేను వేరే ఊరికి కాదు నాకు ఇప్పుడు ఇప్పుడు అది ఆ ఊరు.
తెలుసా? ఫలానా ప్రశాంత్ గారు ఏందనేది తెలుస్తుంది, విషయం ఏందనేది. నువ్వు కడిగేస్తాను కదా, సత్యవంతులు మాట్లాడా ఈ నంబర్ ఏమన్నా సత్యవంతులు కూడా నువ్వు
అరే మాట్లాడి నేను మాట అంటే సత్యమన్న ఇప్పుడు అప్పుడు సత్యమన్న సార్ చెప్తే స- బిల్లు కట్టకని చెప్తారా? ఈ ఆరు కావచ్చు రేపు కట్టుకో అని చెప్తారు కావచ్చు కానీ.
నువ్వు కడిగేస్తాను కదా ఆ రోజు
అరే ఆ రోజు అంటే బిల్లు పెండింగ్ ఉంది కట్టాలి, కట్టకపోతే కట్ చేస్తామని చెప్పినాం మీరు అది-
నీ ప్రాణానికే ఉంటది బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు అనుకున్నా నీకు నీకు బూడిపిల్ల బోడని దొక్కి పారుతుంటా నేను, బుద్ధి సావదంతా నేను. నా గురించి తెలియదు ఇంకా ఏందని తెలుసా?
సరే బూరిపల్లి అడుగు నా గురించి ఏంటన్నది ప్రశాంత్ గారు ఏంటని తెలుసుకుంటావు నువ్వు.
సరే సరే అంటే ఇప్పుడు హలో
హలో ఆ ఫలానా ప్రశాంత్ గారు ఏంటన్నది నేను వెళ్తా బూరిపల్లి ఉంటా రవిశంకర్ గారు పని నడిపిన వరకు నేను తెలుసా నీకు?
సరే సరే నువ్వు కట్టకు, కట్టకపోతే కట్టకు.
నువ్వు మళ్ళీసారి నాకు ఫోన్ చేసావు అనుకో బాగుండదు బిడ్డ, ఫస్ట్ చెప్తాను నీకు నేను.
సరే నేను నిన్ను ఫోన్ చేయడానికి నువ్వు నువ్వు మొన్న నంబర్ నన్ను ఫోన్ చేసింది.
నువ్వు నువ్వు కడిగేస్తాను కదా, నువ్వు కడిగేసినాడు నేను నీ నంబర్ నుండి ఏడబెట్టాను ఆడ పెడతా. రవిశంకర్ తమ్ముడు మాట్లాడాను నేను.
అన్నా నీకు నేను సంవత్సరం నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కాదు సంవత్సరం కూడా దాటింది.
సంవత్సరం వాడు కట్ట ఇంకా కూడా కట్ట పో, ఏం తిత్తో పీపో. నువ్వు కడిగేస్తానువా?
సరే కట్టకపోతే కట్టకు, సరే కట్టకపోతే అన్నా కట్టకపోతే
నువ్వు కడిగేసిన వెళ్తుంది బిడ్డ, నువ్వు కడిగేసిన వెళ్తుంది నువ్వు కడిగేయి, నువ్వు దొరికిన నీకు మళ్ళా ఈగ ముసలాలే తెలుసా నా గురించి తెలియదు.
సరే సరే అన్న నువ్వు కట్టకు, నువ్వు కట్టకపో ఇంకేంది.
ఆ రవిశంకర్ నాలుగు సార్లు చెప్తాను,
సరే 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 అన్న.
ఓకేనా? నువ్వు కడిగేస్తావు కదా,
అరే నువ్వు ఇప్పుడు సరే నువ్వు నువ్వు సరే నేను చెప్తాలే, ఫోన్ చేస్తాలే మళ్ళీ.
నువ్వు కడిగేసినా అనుకో నేను ఇంటికి వచ్చి కొడతా బిడ్డ, నేను ఇంటికి వచ్చి కొడతా, అట్టే కాదు నువ్వు.
సరే సరే అన్న, ఓకే ఓకే సరే సరే
ఓకే, ఇంటికి వచ్చి కొడతా నేను, అట్టే కాదు బిడ్డ. నా గురించి తెలియదు, ఇంకా కరీంనగర్ గురించి నువ్వు తెలియదు నీకు.
సరే సరే ఓకే ఓకే.
ఓకే బాబు.